Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైపోయింది ఇలా డైరెక్ట్ మాట్లాడి, లాంగ్ vlog లో అయితేనే ఇలా కుదురుతుంది మిమ్మల్ని అడగడానికి, మీ యోగక్షేమాలు తెలుసుకోవడానికి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వీడియోస్ ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, దానికి తగ్గ ఫలితం ఉండాలి అంటే మీరు మంచిగా ఆదరించాలి కదనండి. మీకోసమే కదా నేను ఇంత కష్టపడి వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను, మీకు చూస్తారు అని చెప్పేసి. మీరు మమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి నేను మీకోసం అంత చేస్తున్నాను. కాబట్టి please consider, subscribe, support to me. అలాగే ఇక్కడ మేము పిల్లలతో కలిసి సాలార్జంగ్ మ్యూజియంకి అయితే వెళ్ళానండి. ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని తప్పకుండా ఒక్కసారైనా ఈ సాలార్జంగ్ మ్యూజియంకి అయితే తీసుకువెళ్ళండి. పిల్లలు చదువుకునే దాంట్లో ఆల్మోస్ట్ చాలా హిస్టారికల్ సోషల్కి సంబంధించి చాలా విషయాలు అయితే ఇక్కడ కనిపిస్తాయి. అలాగే ఎప్పుడో 19th century అండి, 19th సెంచరీవి, 17th century, 16th సెంచరీలో విగ్రహాలు మనం ఇప్పటికీ చూడగలుగుతున్నాం అంటే బాబోయ్ చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు ఇద్దరు కూడా. మా పాప కొంచెం పెద్దదైపోయింది కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఎంజాయ్ చేస్తారు. ఎవరైనా మ్యూజియంకి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఒక రోజంతా కేటాయించాలండి. మంచిగా ఫుడ్ తిని వెళ్ళండి, మంచిగా తిరిగి చూడండి. అన్నీ తిరిగి తిరిగి అలసిపోతారు కానీ ఇంకా అయిపోదండి, అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతున్నట్టుగా ఉంటుంది మొత్తం మనకి. కానీ చాలా బాగుంటుందండి. అసలు చూస్తున్నారా, ఆ రోజుల్లోనే ఇంత బాగా చేశారండి. ఫర్నిచరు, డైనింగ్ టేబుల్, సోఫాలు, అలాగే బెడ్స్, డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డ్స్. మనం ఇప్పుడు అనుకుంటున్నామండి, ఇప్పుడు చూసుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లోనే ఇంత బాగా చేశారు. రాజుల డ్రెస్సులు చూడండి, కొన్నిటిని అయితే వాళ్ళు మళ్ళీ మెయింటైన్ చేసినట్టున్నారండి. మొత్తం కాశ్మీరీ నుంచే వచ్చేవండి ఆ రోజుల్లో. కాశ్మీరీ షాల్స్, బెనారసి చీరలు రాణులు కట్టుకునేవి. రాజులకైతే అవి పైనుంచి కింద దాకా సల్వార్ అంటారు కదా, కుర్తా, అలాగే ఉండేవి. ఇగోండి ఆ రాజులు వేసుకున్న డ్రెస్సులు పెట్టారు. అవి మనకి ఇప్పటికీ కనిపిస్తున్నాయి అంటే ఇలాంటి మ్యూజియంస్ ఉండడం వల్లే కదా మనం చూడగలుగుతున్నాము. అలాగే వాళ్ళు వాడిన కత్తులు, కటార్లు అన్నీ, ఇవన్నీ దంతపు అంటే మన ఏనుగు దంతాలతో చేసినవండి. ఇది నాకు తెలిసి చైనానో జపాన్ హస్తకళ అండి. మొత్తం చూసారా, ఇవన్నీ ఏనుగు దంతాలతోనే చేశారు. ఎంత బాగా డీటెయిలింగ్గా చేశారో. అలాగే చెస్ ఆడేవండి, ఎన్ని రకాలు ఉన్నవి. అగోండి చైనాదే ఇది ఆర్ట్, ఇది మొత్తం చైనా ఆర్టే. అసలు ఎంత బాగా శిల్పాలు తయారు చేశారో చూడండి. ఇగోండి బల్లాలు, కత్తులు, ఏ రాజు ఏ కత్తి వాడాడు అన్నీ కూడా పూర్తి డీటెయిల్స్తో ఉన్నాయండి. పిల్లలు మాత్రం చాలా మంచి నాలెడ్జ్ నేర్చుకుంటారు. ఇది ఒకటైతే 100% షూర్.
ఇక్కడ చూసారా, రాజులకు సంబంధించిన పేర్లు అయితే ప్రతి ఒక్క కత్తి పైన వాళ్ళు రాసి పెట్టారండి. భలే అనిపించాయి. అసలు ఎన్ని రకాల కత్తులు కటార్లు ఉన్నాయి, అవి ఎలా మోసేవాళ్ళు అండి, అవి ఎలా పట్టుకునేవాళ్ళు అనిపించింది. అలాగే చిన్న చిన్న కత్తులు కూడా ఉన్నాయండి. ఇవన్నీ గన్స్, పిస్తోల్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. అవన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి, మనం బాహుబలిలో చూసాం చూసారా, కట్టప్ప వేసుకునేవాడు డ్రెస్సు ఇంచుమించు అదే డ్రెస్లా ఉంది కదండి. వాళ్ళు యుద్ధం చేసుకునేటప్పుడు I think అలాంటి డ్రెస్సులు వేసుకొని యుద్ధం చేసేవాళ్ళు. ఇక ఇందులో జపనీస్ హస్తకళ, చైనా హస్తకళ అన్నిటికీ సంబంధించినవి ఉన్నాయండి. ఆ రోజుల్లో వాళ్ళు అక్కడ నుంచి మనకి బహుమతులుగా పంపించేవాళ్ళట కొన్ని కొన్ని. సో మేము అక్కడ ఉన్నప్పుడే ఈ సాలార్జంగ్ మ్యూజియంలో స్పెషల్ ఏంటంటే ఈ వాచే. అది కరెక్ట్గా గంట ఇలా బయటకు వచ్చి ఇలా కొట్టి వెళ్తుందటండి. అదిగోండి చూడండి, కరెక్ట్గా 12 అయినప్పుడు దాన్ని చూడటానికి ఇలా పెద్ద హాల్ లాగా ఉంటుంది. అక్కడ వెయిట్ చేస్తారనమాట అందరూ. ఎదురుగా కూర్చున్న వాళ్ళకి మంచిగా కనిపిస్తుంది, లేదు అంటే పక్కన టీవీస్ ఉన్నాయన్నమాట, అందులో కనిపిస్తుంది అనమాట మనకి. భలే ఉందండి ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తుంది, ఎటువంటి రిపేర్స్ లేకుండా. అంటే ఎంత గ్రేట్ కదా అసలు. ఆ రోజుల్లో వాళ్ళు ఎంత బాగా వర్క్ చేసేవాళ్ళో మనకు అర్థమవుతుంది. అదిగో చూడండి, ఇప్పుడు వచ్చి కొట్టిద్ది గంటట. భలే వచ్చేసి ఇలా టక్కున కొట్టేసి వెళ్ళిపోతుందండి. చాలా మంచిగా అనిపించింది. అది మీకు నీడలో ఇంకా అర్థం కాలేదండి. ఇగోండి ఇక్కడ పల్లకీలు, పెళ్ళిళ్ళప్పుడు లేదా ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళడానికి వాళ్ళు ఎక్కువగా ఇలా వెళ్ళేవాళ్ళు కదా. ఇదిగోండి ఆ రోజుల్లోనే family డైనింగ్ టేబుల్ లాగా ఎంత బాగున్నాయి చూడండి అసలు, ఒకదానికి మించి ఒకటి. ఆ సోఫాలు అయితే ఎంత బాగున్నాయో అండి, అబ్బబ్బబ్బా అసలు ఎంత మంచి కళ ఉంది ఆ రోజుల్లో వీళ్ళకి అని అనిపించింది. అలాగే ఇక్కడ వాళ్ళు వాడే పాన్ డబ్బాలు ఉండే కదా, ముస్లిమ్స్ ఎక్కువ వాడేవాళ్ళు, అందులో చెక్క ఏదో వేసుకొని అలా నమిలేవాళ్ళు కదా, అవన్నీ ఉన్నాయి. ఇక్కడ శంకులు, మొత్తం శంకులు అలా ఉన్నాయి. ఇక్కడేమో ఏదో చిన్న కుటీరంలో తయారు చేసి అలా తయారు చేసి పెట్టారు. ఇక ఏ యూనిట్కి ఆ యూనిట్ అండి, దేనికి దానికి సపరేట్. లోపల ఏంటంటే ఏసీ ఉంటుందన్నమాట మనకి, అలిసిపోము, ఇంకా చెమట అనేది రాదు కాబట్టి అలా తిరిగేసి ప్రశాంతంగా చూడొచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా. అదే చెప్పాను కదండి, కడుపు నిండా తిని వెళ్ళాలి, ఓపిగ్గా తిరగాలి. నాకైతే తిరిగి తిరిగి అలసిపోయాను. గుండిగా చూడండి ఎంత పెద్దగా ఉందో ఫుడ్ స్టోర్ చేసుకునేది. ఇక్కడేమో అన్నీ ఉన్నాయండి, వాళ్ళ ఖురాను, ఇంకా మన రామాయణము, భారతము, ఇలా అన్నీ కూడా తాటాకుల మీద రాసి ఉన్నాయి. వాళ్ళవైతే ఖురాన్ ఏవేవో ఉన్నాయండి, మనకు అర్థం కాదు కదా ఆ భాష. ఇంకా వాళ్ళు వేసుకున్న నగలు, పూసలు, దండలు, బ్రాస్లెట్స్ ఈ రోజుల్లో కాదండి, ఆ రోజుల్లోనే ఉన్నాయి బ్రాస్లెట్స్. ఇంకా హాల్లో డెకరేషన్ ఐటమ్స్ చూసారా ఎంత బాగున్నాయో, చుమ్మర్ అంటారు కదా, అసలు ఎంత బాగున్నాయి. ఇగోండి వాళ్ళు డ్రింక్ చేసే గ్లాసెస్ అండి, రకరకాల కలర్స్తో భలే ముద్దుగా ఉన్నాయి కదా చూస్తుంటేనే. మస్తు ఏమంటారు, మంచి లైఫ్ ఎంజాయ్ చేశారండి వాళ్ళు మాత్రం పరిపాలించేటప్పుడు రాజులు అని అనిపించింది. ఇక వాళ్ళు ఆ రోజుల్లో వాడిని అన్నీ కూడా ఎంత భద్రంగా భద్రపరిచినందుకు వీళ్ళకి thanks. ఎందుకంటే మనం ఇప్పటికి కూడా చూడగలుగుతున్నాం అంటే గ్రేట్ అనిపిస్తుంది నాకు. ఇలా హిస్టారికల్ కానీ, పురాణాలు కానీ, గుళ్ళకి సంబంధించినవి కానీ ఏ అయినా చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను బాగా ఎంజాయ్ చేస్తాను. ఇక పిల్లలైతే తిరుగుతున్నారు, నేను వీడియో తీసి తీసి అలిసిపోయానండి, ఇక నా వల్ల కాలేదు. ఇక ఇక్కడ మా పాప చూస్తుంది.
ये ग्लोब वाला watch.
ఒక రూమ్లో మొత్తం క్లాక్సే అండి, 16th century నుంచి ఉన్న clocks, అవి రోమన్వి, జపనీస్వి, చైనావి, ఇండియావి, ఇలా రకరకాల వాచ్లు అయితే ఉన్నాయండి.
This is a ball clock.
వామ్మో, వాచ్లు కూడా ఎంత బాగా రెడీ చేయొచ్చు, ఎంత బాగా తయారు చేయొచ్చు అన్నట్టుగా అనిపిస్తాయి అక్కడికి వెళ్తే మనకి. చూస్తున్నారు ఒక్కొక్క వాచ్ ఎలా తయారు చేశారో. గడియారాలు అంటారు కదా, టేబుల్ గడియారాలు, గోడ గడియారాలు, ఇలా రకరకాలు ఉన్నాయండి. అందులో ఆల్మోస్ట్ చాలా ఆగిపోయాయండి, పని చేయట్లేదు అవన్నీ. అందులో కూడా రోమన్ అంకెల్లో ఉంటాయన్నమాట ఆ గడియారాలు కూడా. కాకపోతే ఇప్పుడు అవి వర్క్ చేయట్లేదు, కొన్ని చేస్తున్నాయి కానీ ఆల్మోస్ట్ చేయట్లేదు. ఇక అలా షో పీసెస్కి అయితే ఉన్నాయండి. చూసారా వుడ్తో ఎంత ఎత్తు ఎత్తు పెట్టి చేస్తారు అవన్నీ. ఇక అలాగా మేము అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఆల్మోస్ట్ నేనైతే ఇక అలసిపోయి ఎక్కడ చైర్ దొరికిద్దా కూర్చుందామా అని ఎక్కడ చైర్ దొరికితే అక్కడ కూర్చుంటున్నానండి. అక్కడ ప్రతి రూమ్లో సెక్యూరిటీ వాళ్ళకి ఒక చైర్ ఉంటుందన్నమాట. అలాగే బయట వెయిటింగ్ హాల్ లాగా కూడా ఉంటుంది, అక్కడ కూడా చైర్స్ ఉంటాయి, అక్కడైనా కూర్చోవచ్చు. నేనైతే ఆ రూమ్లోకి వెళ్ళడం, ఆ చైర్లో కూర్చోవడం, పిల్లలేమో చూడడం, అలాగే జరిగిందండి. మీరు కూడా మీ పిల్లల్ని తప్పకుండా ఒక్కసారైనా తీసుకువెళ్ళండి. మీకు కుదిరినట్లయితే మీ పిల్లలు మీరు తప్పకుండా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక చూసారా ఆ రోజుల్లో విగ్రహాలండి మొత్తం ఇవన్నీ కూడా దేవుడి విగ్రహాలే. బుద్ధుడు, విష్ణుమూర్తి, అలాగే శివుడు, కాలభైరవుడు, నటరాజస్వామి. అసలు ఎప్పుడెప్పుడు సెంచరీసో అండి అవన్నీ. అగో 5th century అట, వామ్మో. అసలు 5th century అంటే ఊహించుకోవడానికి అది ఎప్పుడో కదా. గ్రేట్, ఇప్పుడు కూడా ఉన్నాయి అవంటే. ఇక్కడికి అందరూ స్కూల్ పిల్లల్ని పిక్నిక్గా కూడా తీసుకొని వచ్చారు. మేము వెళ్ళిన రోజు చాలామంది పిల్లలు వచ్చారండి వేరే స్టేట్ నుంచి. అలాగే చాలామంది వాళ్ళ పిల్లల్ని, పెద్దవాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు అందరూ కూడా చక్కగా విజిట్ చేయడానికైతే వచ్చారు. మనం ఇక్కడుండి మన తెలుగు వాళ్ళమై ఉండి మనది మనం చూసుకోకపోతే ఎలా? కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని కుదిరినప్పుడు తప్పకుండా తీసుకువెళ్ళండి, తిప్పి అన్నీ చూపించుకొని రండి. నెక్స్ట్ vlog చార్మినార్ దగ్గర.